Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో ఒకప్పటి హీరోయిన్ నేనా భానుప్రియ గారి బయోగ్రఫీ గురించి తెలుసుకుందాం. ఈమె 1967 జనవరి 15న రాజమండ్రికి దగ్గరలో ఉన్న రంగంపేట అనే గ్రామంలో మంగ పండుబాబు, రాగమల్లి దంపతులకు జన్మించారు. అలాగే భానుప్రియ గారికి ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు శాంతిప్రియ. అలాగే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు గోపాలకృష్ణ. శాంతిప్రియ గారు కూడా సినిమాలలో హీరోయిన్గా చేశారు. భానుప్రియ, శాంతిప్రియ గారు కూడా సినిమాలలో కలిసి హీరోయిన్లుగా చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. ఇక భానుప్రియ నాన్నగారు వ్యాపార నిమిత్తం చెన్నైలో స్థిరపడ్డారు. భానుప్రియకు 5 సంవత్సరాలు ఉన్నప్పుడే కూచిపూడి మరియు భరతనాట్యం నేర్పించారు. ఆమె వంశీ దర్శకత్వంలో వచ్చిన సితారా సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన స్వర్ణకమలంతో కళాకారిణిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆమె సహజంగానే మంచి నాట్య కళాకారిణి. దీని తరువాత చాలా కమర్షియల్ సినిమాలలో నటించింది. సన్ నెట్వర్క్ ఛానల్లో ప్రసారమైన శక్తి అనే టెలి ధారావాహికలో కూడా ఆమె నటించింది. అలాగే భానుప్రియ గారు 1980 నుండి 1993 మధ్యకాలంలో కథానాయిక పలు చిత్రాలలో నటించి ఊవెలు వెలిగారు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో దాదాపు 110 చిత్రాలలో ఆమె నటించి సితారా చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమైన భానుప్రియ దర్శకుడు వంశీ కలయికలో పలు విజయవంతమైన చిత్రాల్లో నటించారు. వంశీ భానుప్రియల సినిమాలను అత్యధిక మంది ఇష్టపడేవారు. అప్పట్లో వారి కాంబినేషన్లో సంగీతం, నృత్య ప్రధానంగా వరుసగా అనేక చిత్రాలు వచ్చాయి. ప్రేక్షకులకు నచ్చేవి కూడా. నటిగా, నర్తకిగా తనదైన ప్రత్యేక బాణి పలికించిన భానుప్రియ నాటి అగ్రహీరులందరి సరసన నటించారు. తెలుగు ప్రేక్షకులు మర్చిపోలేని తారగా నిలిచారు. చిరంజీవి అగ్ర కథానాయకుడిగా రాజ్యం చేస్తున్న రోజుల్లోనే భానుప్రియ అరంగేట్రం చేశారు. చిరంజీవి అంటే అప్పట్లో వేగవంతమైన నృత్యాలకు పెట్టింది పేరు. భానుప్రియ ఆయనతో అప్పట్లో సమవుజ్జిగా స్టెప్పులు వేసి అభిమానులు ఎంతగానో అలరించేవారు. వారిద్దరికీ జోడీ అత్యంత విజయవంతమైన జోడీగా కూడా నిలిచింది. ఇక చిరంజీవి కూడా ఒక సందర్భంలో భానుప్రియతో కలిసి నృత్యం చేయడంలో ఎంతో ఆనందం ఉందని కితాబిచ్చారు. అలాగే నందమూరి బాలకృష్ణ విజయ విహారం చేస్తున్న సమయంలోనే భానుప్రియ కూడా తెలుగునాట అడుగుపెట్టారు. బాలకృష్ణ భానుప్రియ జంట ప్రేక్షకులకు కన్నుల పండుగ చేసింది. ఇక బాలకృష్ణ సొంత చిత్రాల్లో భానుప్రియ నాయికగా జయకేతనం ఎగురవేయడం విశేషం. మరో కథానాయకుడు దగ్గుబాటి వెంకటేష్తో కూడా భానుప్రియ జోడీ కట్టిన చిత్రాలు కూడా ఎంతగానో విజయవంతమయ్యాయి. వారిద్దరూ జంటగా నటించిన సినిమాలు జనాన్ని ఎంతగానో అలరించాయి. తెలుగు, తమిళ చిత్రరంగంలో ఓ వెలుగు వెలిగిన భానుప్రియ బాలీవుడ్పై కూడా కన్నేశారు. అయితే అక్కడ ఆమె అంతగా రాణించలేకపోయారు. ఖుద్గర్జ్, ఇన్షఫ్ కి పుకార్, మార్ మీటింగే వంటి హిందీ చిత్రాల్లో భానుప్రియ నటించారు. భరతనాట్య కళాకారిణి సుమతి కౌశల్ కుమారుడు, అమెరికాలో స్థిరపడిన ఫోటోగ్రాఫర్ ఆదర్శ్ కౌశల్ను ఆమె వివాహం చేసుకున్నారు. వారికి అభినయ అనే అమ్మాయి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ భార్యాభర్తలు ఇద్దరు విడిపోయారు. ప్రస్తుతం భానుప్రియ తనకెంతో ఇష్టమైన దక్షిణ భారతదేశ ప్రఖ్యాత శాస్త్రీయ నృత్య రీతులైన కూచిపూడి, భరతనాట్యం శిక్షణ ప్రదర్శనాలతో కాలక్షేపం చేస్తున్నారు. తగిన పాత్ర లభించినప్పుడు టీవీ సీరియల్, సినిమాలలో నటిస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూశారుగా మరి నాటి భానుప్రియ గురించి లేటెస్ట్ విషయాలు, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి. Thanks for watching.